శ్రీ విజ్ఞాన్ హై స్కూల్ piduguralla పట్టణంలో the leader in the టౌన్ గా పిలువబడే శ్రీ విజ్ఞాన్ హై స్కూల్ విద్యార్థులు 2023-24 సంవత్సరానికి జరిగిన SSC public పరీక్షలలో నూటికి నూరు శాతం ఉత్తీర్ణత సాధించిన మా విద్యార్థిని విద్యార్థులకు డైరెక్టర్ కె సాంబశివరావు శుభాకాంక్షలు తెలియజేస్తూ D Manasa 589, Sheikh Ishrat 575, T Bhuvaneswari 568, G Santosh 543, Sheikh Sadiya 536, R Narendra 512 మార్కులు ఉత్తీర్ణత సాధించారు. ఇంతటి ఘన విజయానికి తోడ్పాటు అందించిన విద్యార్థులు తల్లిదండ్రులకు, అధ్యాపక బృందానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు డైరెక్టర్ సాంబశివరావు.
శ్రీ విజ్ఞాన్ స్కూల్లో 10వ తరగతి చదువుకున్నాను. నాకు ఈ 2023-2024 పరీక్షా ఫలితాల్లో 589 మార్కులు వచ్చాయి. ఇది నా ఒక్క కృషి మాత్రమే కాదు, మా డైరెక్టర్ గారు శివరావు గారు మంచి ఎడ్యుకేషన్ అందించారు. మా టీచర్ల ప్రోత్సాహం మరియు మా కుటుంబ సభ్యుల సపోర్ట్ వల్ల ఇదంతా సాధించాము. Thank you.
Shri Vignan స్కూల్లో చదువుకున్నాను. ఈ ఇయర్ 2023-2024లో నాకు 575 మార్క్స్ వచ్చాయి. ఇదంతా నా family support and teacher support వల్లే సాధించగలిగాను. మా డైరెక్టర్ సాంబశివరావు సార్ చాలా సపోర్ట్ చేశారు మమ్మల్ని. నేను శ్రీ విజ్ఞాన్ స్కూల్లో చదువుకున్నాను. ఈ ఇయర్ 2023-2024 10th మార్క్స్లో నాకు 575 మార్క్స్ వచ్చాయి. ఇదంతా నా ఫ్యామిలీ సపోర్ట్ అండ్ మా టీచర్స్ సపోర్ట్ వల్లే సాధించగలిగాను. మా డైరెక్టర్ సార్ సాంబశివరావు సార్ మాకు చాలా సపోర్ట్ చేశారు మమ్మల్ని.
మంచి టీచర్స్ని నియమించి మాకెంతో విద్యాబోధన చెప్పించారు. వారికి ఎప్పుడు మేము రుణపడి ఉంటామని చెప్తున్నాము. ఎప్పుడు ఈ స్కూల్ని మర్చిపోము. మా లైఫ్లో ఎప్పుడు ఇది ఒక బెస్ట్ మెమొరీగా ఉంటుందని చెప్తున్నాను.
సంవత్సరం 10th class చదువుతున్నాను. ఈ సంవత్సరం 2023-24లో పబ్లిక్ ఎగ్జామ్స్ జరిగాయి. అందులో కృషి చేసిన మా principal director sir Sambasivarao.
Shri Vignan high school Piduguralla ఈ సంవత్సరం 2004లో SSC పరీక్షా ఫలితాలలో మండలంలోనే, piduguralla మండలంలోనే అత్యధిక మార్కులు సాధించిన విజ్ఞాన్ స్కూల్ 589 మార్కులతోటి డి మానస 589 మార్కులతోటి మంచి విజయాన్ని సాధించాము. మండలంలోనే ఫస్ట్ ర్యాంక్గా నిలిచినటువంటి ఈ విజ్ఞాన్ విజయభేరి. దీనికి కృషి చేసినటువంటి మా అధ్యాపక బృందానికి, మా తల్లిదండ్రులకి, మా పేరెంట్స్కి మొత్తానికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. piduguralla 23-24 SSC పరీక్షా ఫలితాలలో శ్రీ విజ్ఞాన్ హై స్కూల్లో 589 మార్కులతోటి డి మానస 589 మార్కులతోటి piduguralla టౌన్ ఫస్ట్ సాధించినటువంటి మా విద్యార్థిని చాలా సంతోషంగా ఉంది. దీనికి కృషి చేసినటువంటి మా ఉపాధ్యాయులు, మా ఉపాధ్యాయులందరూ కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. 8, హిందీలో 99, ఇంగ్లీష్లో 95, మ్యాథ్స్ 100, సైన్స్ 99, సోషల్ 98 మార్కులతోటి 589 మార్కులు సాధించింది. అలానే హిందీలో piduguralla పట్టణంలోనే హిందీలో 99 మార్కులు సాధించినటువంటి విద్యా సంస్థ శ్రీ విజ్ఞాన్ హై స్కూల్. ఇందుకు చాలా మేము గర్వపడుతున్నాము. మా విద్యార్థులు చాలా కష్టపడి అందరూ కూడా ఉత్తీర్ణత సాధించారు. అందరూ కూడా పాస్ పర్సంటేజ్లో అందరూ పాస్ అయ్యారు. దీనికి మేము చాలా సంతోషిస్తున్నాము. Thank you.